నెల్లూరు జిల్లా కల్వాయి పోలీస్ స్టేషన్ తహసీల్దార్ వైఎస్ఆర్ క్రాంతి పథకం కార్యాలయాల్లో అధికారులు రిపబ్లిక్ డేని ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాను ఎస్ఐ అయ్యప్ప, డిప్యూటీ తహసీల్దార్ మంజుల, వైఎస్ఆర్ క్రాంతి పథకం వద్ద ఎంపీపీ లక్ష్మీదేవి, ఏపీఎం సారా స్రవంతి ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిపబ్లిక్ డే జాతీయ పండుగ అని చెప్పారు. కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగలు స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డేలు అని తెలియజేశారు. రాజ్యాంగం ఆధారంగానే పాలన నడుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వైఎస్ఆర్ క్రాంతి పథకం సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
రకాల పద్ధతుల్లో వాళ్ళ ప్రాణాలని అర్పించారు. వాళ్ళ త్యాగ ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్న స్వాతంత్రం, స్వేచ్ఛ. ఎంతోమంది స్వాతంత్ర యోధులు ప్రాణాలు దారపోశారు, మీ అందరికీ తెలుసు. వాళ్ళు ఎవరు, వాళ్ళంతా కూడా మీకు తెలుసు. సాధించుకోవటానికి, చెప్పుకోవటానికి, చేసుకోవటానికి మనకి 4 సంవత్సరాలు పట్టింది. జై హింద్.
దేశభక్తి ఈ సమాజం కోసం మీ యొక్క విధి విధానాలను ఖచ్చితంగా అమలు చేసుకోవాలని.
ఈ గణతంత్ర దినోత్సవం రోజు అందరూ సుఖశాంతులతో మన పూర్వీకులు తలుచుకుంటూ భవిష్యత్తుకు బాటలు వేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
నెల్లూరు జిల్లా కల్వాయి పోలీస్ స్టేషన్ తహసీల్దార్ వైఎస్ఆర్ క్రాంతి పథకం కార్యాలయాల్లో అధికారులు రిపబ్లిక్ డేని ఘనంగా నిర్వహించారు. జాతీయ జెండాను ఎస్ఐ అయ్యప్ప, డిప్యూటీ తహసీల్దార్ మంజుల, వైఎస్ఆర్ క్రాంతి పథకం వద్ద ఎంపీపీ లక్ష్మీదేవి, ఏపీఎం సారా స్రవంతి ఎగురవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిపబ్లిక్ డే జాతీయ పండుగ అని చెప్పారు. కుల మతాలకు అతీతంగా జరుపుకునే పండుగలు స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డేలు అని తెలియజేశారు. రాజ్యాంగం ఆధారంగానే పాలన నడుస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వైఎస్ఆర్ క్రాంతి పథకం సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.